శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయం, మనము నిత్యము కూడా దేవాలయములందు పూజలు అలంకరణలు చేస్తాం. అదేవిధంగా మనం జీవితం అంతా కూడా మంచి పనులు చేయాలని ఆలోచన చేయాలి. మంచి పనులు అంటే దాన ధర్మాలు, దేవాలయములందు పూజలు, అదేవిధంగా పేదవారు ఎక్కడున్నా వారికి కొంచెం ఆహారం ఇవ్వడం, అలాగే మొక్కలను పెంచడం, అలాగే మూగజీవులకి ఆహారం నీళ్ళు ఇవ్వడం, ఇలాగా అనేక రకములైన మంచి పనులు చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడైతే చేస్తామో అప్పుడు దైవం మనల్ని ఎల్లప్పుడూ కూడా చూస్తుంది. ఎందుకంటే జీవితంలో మనం సగభాగం నిద్రకి ఇతర పనులకే ఖర్చు పెడతాం. కానీ మంచి పనులు చేయడానికి రోజుకి ఒక గంటైనా ఖర్చు పెడితే మంచిది. కానీ మనం అలా కూడా చేయట్లేదు. అలా చేసినప్పుడు మాత్రమే దైవం మనల్ని అన్ని విధాలా కూడా ఆదుకుంటుంది, మనల్ని మంచిగా చూస్తుంది. కనుక మనం శుభ ఫలితాలు రావాలని మంచిని కోరి మంచి పనులు చేయాలి. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.